అన్ని రకాల ధరలు పెరగడంతో ప్రజలు కష్టాల్లో ఉన్నా పట్టించుకోని సీఎం జగన్ను వైసీపీని ప్రజలు తరిమికొట్టడం ఖాయమని కాకినాడ పార్లమెంట్ కూటమి జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయన్నారు. వైసీపీ నేతలు ప్రజా సమస్యల పరిష్కారం గురించి పట్టించుకోకుండా కేవలం పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ను ప్యాకేజీ స్టార్ అని చెబుతున్న ఈ నాయకులకు ఆయనను కొనే దమ్ముందా అని సవాల్ చేశారు. నీతి నిజాయితీలతో పవన్ రాజకీయం చేస్తున్నారని, తన సొంత డబ్బులతో అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటున్నారని అంటున్నటువంటి కాకినాడ పార్లమెంట్ కూటమి జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్తో మా ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ పార్లమెంటు స్థానానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా హామీ ఇస్తున్నారంటే కొంత ఆశ్చర్యకరమైన విషయమే. అది ముఖ్యంగా కాకినాడ పార్లమెంటుకి సంబంధించి కూటమి అభ్యర్థిగా ప్రస్తుతం బరిలో ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కోసం బహిరంగ సభలో ప్రధాని మోదీ సైతం భారీ మెజారిటీతో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని గెలిపించండి, అభివృద్ధికి నేను గ్యారంటీ అంటూ కూడా బహిరంగ సభలో ప్రధాని మోడీ అయితే ప్రసంగించడం జరిగింది. అయితే అనూహ్యంగా ఏదైతే తెర మీదకి వచ్చినటువంటి నుంచి కూటమి అభ్యర్థిగా తన విజయం కోసం ప్రస్తుతం ఏదైతే ఆ ఆపరేషన్ పిఠాపురం అని ఒకవైపు నడుస్తూ ఉన్నా సరే ప్రస్తుతం పార్లమెంటు సీటు కోసం కొంత ఉత్కంఠ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెలకొన్న పరిస్థితుల్లో తాజాగా నరేంద్ర మోడీ కూడా భరోసా కల్పించి నేను గ్యారంటీ అంటూ కూడా ఆయన వైపు ప్రచారంలో భాగంగా ప్రసంగించిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ప్రధాని మోడీని సైతం మీ గెలుపుని ఆయన కోరుకుంటూ గెలిస్తే కనుక ఖచ్చితంగా అక్కడ అభివృద్ధి నాది గ్యారంటీ అని చెప్పిన పరిస్థితులు ఏంటి అంత నమ్మకం, ఆ స్థాయికి పోటీలో మీరు నుంచోవడం ఏంటి, దీని వెనకాల పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని తమ్ముడు అనడం ఏంటి, దీనికి అందరికీ మీ గతంలో మీరు టీ టైం అవుతాగా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తే, ఎందుకు కాకినాడ మీద మీకు ఇంత అభిమానం కలిగింది, రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, ఏం చేయాలని కాకినాడకి ఏం చేద్దాం?
సార్ అందరికీ నమస్కారం. కాకినాడ పార్లమెంట్ కోసం మన ప్రధాని, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే హామీ ఇవ్వటం నిజంగా ఆనందం. ఎందుకు కాకినాడ పార్లమెంట్ మీద మా అధినేత పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, ప్రధాని నరేంద్ర మోదీ గారైనా ఇంత శ్రద్ధ చూపిస్తున్నారు అంటే, కాకినాడ పార్లమెంట్ అనేది ఉన్న అన్ని పార్లమెంట్లోని అత్యధిక వనరులుండి అత్యధికంగా అభివృద్ధి చెంది అత్యధిక ఉపాధి కల్పించవలసిన ఒక పార్లమెంట్ నియోజకవర్గంగా ఉండి కూడా ఇక్కడ పోర్టు ఉండి, ఎస్ఈజెడ్ ఉండి, రైల్వే లైన్ ఉండి, దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండి, ఒక బీచ్, టూరిస్ట్ స్పాట్ అవ్వాల్సిన బీచ్ ఉండి, హార్బర్ ఉండి, ఏలేరు సుద్దగడ్డ రెండు అన్నీ ఉండి, ఇలాంటి ఎన్నో ఉండి కూడా ఈ కాకినాడ పార్లమెంట్లో మైన్స్ ఉండి కూడా అభివృద్ధి చెందకుండా, రెవెన్యూ సంపద సృష్టించకుండా, ఉపాధి కల్పించకుండా ఇలా కాకినాడ ప్రజలు నష్టపోతున్నాడు. కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ అంతా కూడా ఎంతో అండర్ డెవలప్డ్గా ఉందనే ఒక బాధ అధినేత పవన్ కళ్యాణ్ గారిలో, చంద్రబాబు నాయుడు గారిలో, అలాగే దేశ ప్రధాని మోదీ గారిలో కూడా ఉండి ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అంతా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ఇన్ని రోజులుగా ఏ అభివృద్ధి చేయకుండా ఓన్లీ దోచుకోవటమే ఒక లక్ష్యంగా పెట్టుకుని ఇది ఒక బంగారపు గనిలా చూసి ఎవరికి దొరికింది వాళ్ళు తవ్వుకుంటూ, తవ్వటం అంటే మన పత్తిపాడులో ఉన్న మైన్స్ కానివ్వండి, కాకినాడలో ఉన్న శాండ్స్ కానివ్వండి, ఎక్కడ ఏ మైను మట్టి ఉన్నా సరే అభ్యర్థి సునీల్, వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారు దానికి ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు ఆయన ఒక మోనోపాలీగా వచ్చి ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి మట్టి అమ్ముకునే బిజినెస్ కూడా చేసుకుంటూ, అంటే ఇన్ని లక్షల కోట్లున్న ఈ ప్రజల దగ్గర ఈ వనరుల మీద పడి మట్టిని దోచుకుంటూ వేలాది కోట్లు దోచుకుంటూ ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి అసలు ఏమాత్రం ఆలోచించకుండా ఈ ప్రజల దగ్గర దోచుకుంటూ, అలాగే ఇక్కడున్న పోర్ట్ని కూడా రైస్ అక్రమ రవాణాకి, ధాన్యం అక్రమ రవాణాకి, ఇల్లీగల్ గంజా అక్రమ రవాణాకి వాడుతున్నారు తప్ప ఇక్కడ ఏ అభివృద్ధి చేద్దామనే ఉద్దేశం లేదు, ఏ సంపద సృష్టిద్దామనే ఉద్దేశం లేదు, ఏ ఉపాధి కల్పించడం అనే ఉద్దేశం లేని బాధ మొత్తం అందరిలోనే ఉంది. కాకినాడ ప్రజలు అందరికన్నా అత్యధికంగా బాధపడుతున్నారు. సో ఈ కాకినాడ ప్రజలు అత్యధిక వనరులు ఉన్న ఈ కాకినాడ పార్లమెంట్ని అందుకునే అందరూ శ్రద్ధగా తీసుకుని, అందరూ ఒక ప్రెస్టీజ్ విషయంగా తీసుకుని దీన్ని అభివృద్ధి చేస్తామని ముందుకొచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ అనే నన్ను గెలిపించండి, కాకినాడ పార్లమెంటు అభివృద్ధికి నేను హామీ ఇస్తున్నాను అని స్వయాన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం నిజంగా చాలా ఆనందం. అలాగే నిజంగా ఎన్డీఏ అభ్యర్థిని నన్ను తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ టీ టైం ఉదయ్ని మీరు నెంబర్ నైన్ గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ కాకినాడ పార్లమెంట్లో ఉన్న పోర్టుని అభివృద్ధి చేయటంలో, ఉపాధి కల్పించడంలో, మోడర్నైజ్ చేసి రెవెన్యూ సృష్టించడంలో కానివ్వండి, ఎయిర్పోర్ట్ టు పోర్ట్ కనెక్టివిటీ అయిన రోడ్స్ కానివ్వండి, కంప్లీట్ అవ్వని హార్బర్ కానివ్వండి, లేకపోతే కోతకు గురయ్యే ఉప్పాడ కానివ్వండి, అలాగే ఈ బీచ్ని ఒక మంచి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం కానివ్వండి, ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణని స్వయాన ముఖ్యమంత్రి వచ్చి నూట డెబ్బై ఐదు కోట్లు నేను ఇస్తున్నాను అని చెప్పి దాన్ని మొత్తం మర్చిపోయి రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ దాని పిఠాపురంలోకి రాబోతున్నారు. ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా. ఆయన సిద్ధం సభకు మాత్రం ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చి, ర్యాంప్ వాక్కి ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఈ ముఖ్యమంత్రి ఆ నూట డెబ్బై ఐదు కోట్లు వేలాది ఎకరాలకి రైతులకి ఉపయోగపడుతుందని తెలిసి కూడా కేటాయించి ప్రకటించి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఎన్డీఏ ప్రభుత్వంలో ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణని కంప్లీట్ చేసి రైతాంగం అందరికీ కూడా, రైతులందరికీ ప్రతి ఎకరానికి నీళ్లు అందేలాగా, ఏ ఒక్క రైతు నష్టపోకుండా ఉండేలాగా దాన్ని ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ చేసి కంప్లీట్ చేసే విధంగా, ఈ బీచ్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్ విధంగా చేసే విధంగా, ఒక కలినరీ ఇన్స్టిట్యూట్, గోదావరి రుచుల్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసేలాగా ఒక కలినరీ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం కానివ్వండి, లేకపోతే ఎస్ఈజెడ్లో ఏ ఉద్దేశంతో రైతుల దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలతో పాటు ఉన్న పదకొండు వేల ఎకరాలు సేకరించి ఒక్క పరిశ్రమ కూడా ఈ ఐదేళ్లలో తీసుకురాకుండా దాని ఉద్దేశాన్ని తుంగలోకి తొక్కేసి, ఎస్ఈజెడ్ అభివృద్ధి అనేది తుంగలోకి తొక్కేసి అది ఒక రియల్ ఎస్టేట్ స్థలం కింద వాడుతున్నారో దాన్ని ఇమీడియట్లీ అరికట్టి హండ్రెడ్ పర్సెంట్ కాకినాడ పార్లమెంట్లో పరిశ్రమలు వచ్చేలాగా, అభివృద్ధి సృష్టించేలాగా, సంపద సృష్టించేలాగా హండ్రెడ్ పర్సెంట్ నేను కృషి చేస్తాను. ఈ కృషిలో నాతో పాటు హామీ ఇచ్చిన మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. పిఠాపురంలో కూడా ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి అత్యంత మెజారిటీ రాబోతుంది. ఆ ఆయన మెజారిటీ తగ్గించడం కోసం ఎంతోమంది దుస్తులు పిఠాపురంలో క్యాంపు వేసి, వందలాది మంది క్యాంపు వేసి డబ్బు మద్దు మద్యం పట్టుకుని అక్కడ పిఠాపురం అంతా ఊరేగుతున్నారు. మద్యాన్ని ఆల్రెడీ ప్రజలే పట్టించారు. ఇలాంటి దొంగ మద్యం మాకొద్దు, మా అధినేత పవన్ కళ్యాణ్ను ఓడించే విధంగా మీరు తీసుకొచ్చిన ఈ మద్యం మాకొద్దు అని చెప్పి ప్రజలే పట్టించారు. అలాగే ఈ డబ్బుల్ని కూడా తిరిగి కొట్టి వాళ్ళు ఎంతమంది వచ్చినా, ఏ ఎన్నిసార్లు వచ్చినా సరే అక్కడ ఓటమి అనేది వైసీపీకి హండ్రెడ్ పర్సెంట్. అలాగే మెజారిటీ అనేది మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ కూడా అదే విధంగా రాబోతుంది. ఈ పదకొండో తారీఖున మన ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, వైసీపీ ముఖ్యమంత్రి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఏం ముఖం పెట్టుకుని వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? స్వయానా మీరే వచ్చి రెండు సంవత్సరాల క్రితం నూట డెబ్బై ఐదు కోట్లు నా రైతన్నలకి నేను ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి కేటాయించాను అని ప్రకటించి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మళ్ళీ ఏం ముఖం పెట్టుకుని వస్తున్నారు? ఎవరిని ఓడించడానికి వస్తున్నారు? అదే రైతన్నలకి సొంత డబ్బుల్ని ఖర్చు పెట్టి కౌలు రైతులందరినీ ఆదుకున్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఓడించడం కోసం వస్తున్నారా? లేకపోతే ఎక్కడ బోట్లు కాలిపోయినా, ఏ అవసరమైనా సరే మత్స్యకారులకు వెంటుండి ప్రభుత్వం కన్నా ముందు ఉండి వాళ్ళకి అవసరాన్ని తీర్చే మా అధినేత పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసమా? చేనేతలకి ఏదైతే బ్రాండ్ క్రియేట్ చేసి, మార్కెట్ యార్డ్ క్రియేట్ చేసి వాళ్ళ వెన్నంటూ ఉండి వాళ్ళ సంపదని పెంచుతానన్న మా అధినేత పవన్ కళ్యాణ్ గారినా? లేకపోతే పిఠాపురాన్ని ఒక పిలిగ్రిమ్ సెంటర్లాగా చేసి ఒక టూరిజం స్పాట్ లాగా తయారు చేసి, పిలిగ్రిమ్ టూరిజం స్పాట్ లాగా తయారు చేస్తానని అందరు మొత్తం పిఠాపురాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, గవర్నమెంట్ నిధులు లేకపోయినా నా సొంత నిధులతో నేను పిఠాపురాన్ని డెవలప్ చేస్తాను అన్నంతగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మీరు వస్తున్నారా? దేనికి వస్తున్నారు పిఠాపురంలో పర్యటన చేయడానికి? ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఫస్ట్ ఆ నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఏమైందో చెప్పండి, చెప్పి బయలుదేరండి. ఇక్కడ రైతులందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు. వస్తే మొత్తం అందరూ అడిగి తిరిగి పంపిద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు. మీరు కాదు, మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు తీసుకున్న సలహాదారులు, అలాగే నామినేటెడ్ పోస్టులు వేయించిన ఎనిమిది వందల యాభై మంది కలిసి వచ్చి ఇక్కడే మీరు సొంత ఇల్లు కట్టుకున్నా సరే ఇక్కడ జరగబోయేది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ గెలవబోయేది మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ప్రజలందరూ ఎలా ఆయన్ని స్వాగతం పలుకుతున్నారో, ప్రజలే కార్యకర్తలై ఎలాగా పర్యటన ముందుకు తీసుకెళ్తున్నారో, హారతులు పూల దండలతో ఎలా స్వాగతిస్తున్నారో, సార్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు వెళ్తే వెనకాల ఎక్కడ వరకు జనం ఉన్నారని తెలియని విధంగా ఆయన పర్యటన ఎలా ముందుకు సాగిస్తున్నారో ఒక్కసారి చూస్తే వీడియోస్ చూడండి, ఎలా ఉన్నారో చూడండి. ప్రజలు ఎవరైనా పంపించి తెప్పించుకోండి ఎలా జరుగుతుందో. అసలు మీరు ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ చేసుకోకండి. ఇక్కడికి మీరు వచ్చినా రాకపోయినా, ఇంకా వస్తే ఇంకా రైతన్నలు ఇంకా కసిగా ఇంకా ఎక్స్ట్రా మెజారిటీ వస్తుంది.
ఇది ముఖ్యంగా యువతకి ఆదర్శంగా ఉన్నటువంటి మీరు టీ టైమ్గా యువనేతగా చాలామంది యువత ఇప్పుడు ప్రత్యేకించి యువత ఇక్కడ ఉద్యోగాలు లేక గంజాయి బారిన పడి తన భవిష్యత్తుని అంతా పాడు చేసుకున్న పరిస్థితి. ఎంపీగా ఎన్నికైన తర్వాత మహిళలకైతేనో యువతకి ప్రత్యేకించి ఉదయం ఒక ప్రణాళిక చేశాడు అంటున్నారు. ఏంటి ఆ ప్రణాళిక? యువతకి మహిళలకి ఏం చేయబోతున్నారు?
మహిళలకి ఆల్రెడీ ఎన్డీఏ తరపు నుంచి అసలు మహిళల మేనిఫెస్టో అనే విధంగా మేనిఫెస్టో మా పార్టీ కూటమి మేనిఫెస్టో అలాగే ఉంది. ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇంటికి చేర్చడం కానివ్వండి, బీసీలకి యాభై ఏళ్ళు నిండిన బీసీలకి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వటం కానివ్వండి, లేకపోతే సవ ప్రతి ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం కానివ్వండి, ఎక్కడికి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, బడికి వెళ్ళాలన్నా, సొంత ఊరు వెళ్ళాలన్నా, అమ్మగారింటికి వెళ్ళాలన్నా, అత్తారింటికి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ ప్రయాణం ఉచితం అనే ఒక మేనిఫెస్టో అనేది మహిళలకి చాలా పెద్దపీట వేసిన ఒక కూటమి, జనసేన టీడీపీ బీజేపీ ఒక కూటమి మేనిఫెస్టో నిజంగా ఒక మహిళల మేనిఫెస్టోగానే నిలిచి మహిళలందరినీ కూడా ఒక మంచి దిశానిర్దేశంతో ముందుకు తీసుకెళ్లేలాగా, మహిళల అందరినీ కూడా విమెన్ ఎంపవర్మెంట్ అనేది కంపల్సరీ జరిగేలాగా, విమెన్ అందరికీ మహిళలందరికీ కూడా న్యాయం జరిగేలాంటి ప్రభుత్వం వచ్చే రాబోయే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాగే యువతకి, ఇక్కడున్న యువతకి హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఈజెడ్లో పరిశ్రమలు తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ఇన్నేళ్ళుగా గంజా బానిసలుగా ఉన్న ఆ గంజాని అక్రమంగా గంజా ఇంపోర్ట్ చేసి ఇక్కడ అమ్ముతున్న ఆ గంజాని డే వన్నే ఫస్ట్ స్టెప్పే వచ్చిన ప్ర మొదటి రోజు నుంచే ఇక్కడ గంజాయి అసలు ఎక్కడ దొరకకుండా దాన్ని స్ట్రిక్టన్ చేసి లా అండ్ ఆర్డర్ స్ట్రెంగ్తన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఒక్క గ్రామ్ గంజాయి కూడా ఇక్కడ దొరకకుండా చేయటం నా ఒక లక్ష్యం. అలాగే అన్ని అన్ని రంగాల్లోని ఎస్ఈజెడ్లో పరిశ్రమలు కానివ్వండి, లేకపోతే పోర్ట్ కానివ్వండి, లేకపోతే టూరిజం టూరిజం బ్యాక్డ్రాప్లో కానివ్వండి, లేకపోతే IT బ్యాక్డ్రాప్లో కానివ్వండి, అన్ని విధాలుగా కూడా ఈ కాకినాడ పార్లమెంట్ని అభివృద్ధి చేసి అలాగే సంపద సృష్టించి యువతకి ఉపాధి కల్పించేలాగా నే నా సాయశక్తులా నేను కృషి చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చేయగలను అంటే నేను స్వయాన ఒక పది లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి చిన్న ఐడియాతోనే పాతిక వేల మందికి ఉపాధి కల్పించి పదకొండు వందల మహిళా వ్యాపారవేత్తలు తయారు చేసిన నాకు హండ్రెడ్ పర్సెంట్ ఈ కాకినాడ పార్లమెంట్లో ఇన్ని వనరులు ఉన్న పార్లమెంట్లో యువతకి ఉపాధి కల్పించడం కానీ, మహిళలను ఎంటర్ప్రినర్స్గా మార్చడం కానీ, తాటిపర్తి అండ్ ఉప్పాడ సారీస్కి ఒక బ్రాండ్ చేసి చేనేతలకి వెన్నెనుక ఉండటం కానీ ఇది నా నా లక్ష్యం, అలాగే నా కల. అలాగే బీచ్, ఒక టూరిజం బీచ్ని అప్పుడు చిరంజీవి గారు చేసిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోకుండా డంపింగ్ యార్డ్లా వదిలేసిన బీచ్ని మళ్ళీ రాష్ట్రంలోనే the best beach and tourism spot లాగా తయారు చేయడం కూడా నా కల అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తాను.
ఇది ఏదైతే తాజాగా తన కళ ఏదైతే సాకారం చేయాలనుకున్నా తన ఆలోచన కాకినాడ పార్లమెంటుకు సంబంధించి అభివృద్ధి సంక్షేమం సమపాలల్లో తీసుకెళ్తూ ప్రస్తుతాన్ని ఏదైతే కాకినాడ పార్లమెంటు తరపున వాళ్ళు పోటీ చేస్తున్న తరుణం ఏదైతే ఉందో దాంట్లో ముందుకు వెళ్ళేందుకు కూటమి ఇప్పటికే ఒక ప్రణాళిక చేసింది. ఎన్డీఏ కూటమికి సంబంధించి మేనిఫెస్టో కూడా మహిళలకి అలాగే యువతకి సంబంధించి ప్రత్యేకంగా రూపొందించిన మహిళా మేనిఫెస్టో అని దాని పేరు కూడా మార్చే విధంగా అయితే ప్రస్తుతం ఎన్డీఏ కూటమి మేనిఫెస్టో అయితే కొనసాగుతుంది. అది మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు తన కలల సాకారానికి కాకినాడ పార్లమెంటు వేదిక చేసుకుని నిరంతరం ఇక్కడే ఉంటూ యువతకి ముఖ్యంగా ఉపాధి కల్పిస్తూ, తాను యువతగా ఉపాధి కల్పిస్తూ ఇప్పటికే ఒక బ్రాండ్గా పేరు పొందినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ రాబోయే రోజుల్లో మరిన్ని రంగాల్లో కూడా యువతని పరిశ్రమల స్థాపనకు సంబంధించి కానీ, లేదంటే ఇక్కడ మత్స్యకారులకు సంబంధించి ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయడం తదితర అంశాలు అన్నింటిలో కూడా ఇక్కడ పెద్ద పెట్టిన పెట్టుబడులు కూడా వచ్చే విధంగా తను కృషి చేస్తానని అయితే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అయితే చెప్తూ ఉన్నారు. మరి మరిన్ని అంటే మీరు మీరు ఆలోచనకు తగ్గట్టు ఇప్పటికే వ్యాపారంలో మీరు మంచి పేరు సంపాదించారు, మీరు ఇంకా ఇంకేం చేయబోతున్నారని?
అలాగే మా నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీ ప్రకారం ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. కేంద్రంలోని రాష్ట్రంలోని కూడా ఎన్డీఏ ప్రభుత్వం రాబ రావటం వల్ల మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి, అలాగే మోదీ గారికి కాకినాడ పార్లమెంటు మీద ఉన్న ప్రేమ కానివ్వండి, అనుబంధం కానివ్వండి, హండ్రెడ్ పర్సెంట్ అందరికన్నా ఎక్కువ నిధులు కాకినాడ పార్లమెంట్కి తీసుకొచ్చేలాగా కాకినాడ పార్లమెంట్ని అభివృద్ధి చేస్తాను. ఈ మోదీ గారు గ్యారంటీ ఇచ్చిన తర్వాత మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదే పార్లమెంట్లో నుంచోవటం వల్ల, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కాకినాడ పార్లమెంట్కి ఎంత ప్రత్యేకత ఇస్తారో మీ అందరికీ తెలుసు. మీ అందరి తరపు వాళ్ళందరి సహకారంతో నేను కాకినాడ పార్లమెంట్ని ఈ ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో నెంబర్ వన్ పార్లమెంట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని తీర్చిదిద్దుతానని, అలాగే కష్టపడతానని. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి మీ ఇంట్లో ఒక అన్నలాగా, ఒక బిడ్డలాగా, ఒక తమ్ముడిలాగా ఉంటూ కృషి చేస్తూ మే పదమూడో తారీఖున మీరు నాకు చేయవలసిందల్లా మీరు నెంబర్ నైన్ గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ కాకినాడ పార్లమెంట్లో పరిశ్రమలు వచ్చేలాగా, అభివృద్ధి సృష్టించేలాగా, సంపద సృష్టించేలాగా హండ్రెడ్ పర్సెంట్ నేను కృషి చేస్తాను.